నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణం జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో ఇటీవల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు అపూర్వ సమ్మేళనం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ డివి సతీమణి బేబీ భార్గవి వసంత పాఠశాల కోసం నలభై ఐదు వేల రూపాయలు ప్రకటించగా ఆ డబ్బులను పాఠశాలకు సద్వినియోగం అయ్యేలా మున్సిపల్ చైర్మన్ డివి ఆధ్వర్యంలో పాఠశాలలో బోరు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీ నుంచి నీటి సౌకర్యం ఉన్నప్పటికీ పాఠశాల మొత్తం అవసరాలకు బోరు సద్వినియోగం కానుందని, పూర్వ విద్యార్థులు తమ తమ పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు చేపడితే ఆయా పాఠశాలలో మౌలిక సదుపాయాలు తీరుతాయని తెలిపారు.
అమ్మా స్టార్ట్ చేసి సుధాకర్.
అందరికీ నమస్కారం. ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గర్ల్స్ హైస్కూల్ ఏదైతే ఉందో, జెడ్పీ గర్ల్స్ హైస్కూల్, దాంట్లో గతంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పదవ తరగతి పూర్తి చేసుకున్నటువంటి గర్ల్స్ సంబంధించినటువంటి విద్యార్థులందరూ గతంలో ఈ మధ్యలో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో సందర్భంగా ఆ రోజు గెస్ట్గా నన్ను, అదేవిధంగా గౌరవ హెడ్ మాస్టర్ గారు రాంబాబు గారిని కూడా పిలవడం జరిగింది. ఇక్కడ ఎప్పటి నుంచో గత ముప్పై నలభై సంవత్సరాలుగా స్కూల్ నడుస్తున్నప్పటికీ నీటి సమస్య ఉందని చెప్పడం, దాంట్లో మున్సిపాలిటీ పరంగా నీళ్లు వస్తున్నప్పటికీ పిల్లగాళ్ళకి సఫిషియెంట్గా రావట్లేదనే ఉద్దేశంతో హెడ్ మాస్టర్ గారు కోరగానే ఆనాడు చదువుకున్నటువంటి విద్యార్థుల్లో బేబీ భార్గవి, అదేవిధంగా వసంత ఇద్దరు కూడా సిరి ఒకరు ఇరవై ఐదు వేల రూపాయలు, ఒకరు ఇరవై వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. దాన్ని పాఠశాల అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగించుకోవాలన్న సందర్భంలో గౌరవ హెడ్ మాస్టర్ గారు నీటి సమస్య బాగుంది సార్, బోర్ వేయిద్దాం అనగానే ఈరోజు ఆ యొక్క పూర్వ విద్యార్థుల సహకారంతో బోర్వెల్ని మొదలుపెట్టడం జరిగింది. సుమారు రెండు వందల నలభై ఫీట్లు వేసినప్పుడు నీటి పడ్డాయి. భవిష్యత్తులో గర్ల్స్ హై స్కూల్ సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరు కూడా నీటినికి ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వారు సహకరించినందుకు ఆ యొక్క బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో విద్యార్థులు కూడా, ఎందుకంటే ఎప్పటి నుంచో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎంతోమంది స్థిరపడి ఉన్నారు, వారు కూడా వారి వారికి తోచినంత పాఠశాలకు కనుక సహకరించినట్లయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఆ విధంగా ముందుకు వచ్చినటువంటి ఆ పూర్వ విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి ఎమ్మటే మోటార్ గిరక ఫిట్ చేపించి నీటి సమస్య లేకుండా చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జెడ్పిఎస్ఎస్ గర్ల్స్ స్కూల్ హెడ్ మాస్టర్ని. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో మన పాఠశాలలో చదివి ఉన్నత స్థాయిలో వెళ్ళిన వాళ్ళు దాదాపు అవుటాప్లో ఉన్నారు, లేకపోతే హైదరాబాద్లో పై స్థాయిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా చాలా వెల్ సెలెక్టెడ్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా టుగెదర్ ప్రోగ్రామ్ను పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఇల్లందులో పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మన డివి గారిని, చైర్మన్ గారిని, హెడ్ మాస్టర్ గారిని, నన్ను, ఇంకా చాలామంది ఉపాధ్యాయులందరినీ కూడా వాళ్ళు సన్మానించ సన్మానించడం కూడా జరిగింది. ఆ సందర్భంగా మన స్కూల్కి వచ్చి వాళ్ళు అన్నీ పరిశీలించి ఈ స్కూల్ ఇంకా అట్నే ఉంది, దీన్ని డెవలప్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, మనం కూడా సహకరించాలి అని వాళ్ళు ముందుకు రావడం జరిగింది. నేను కూడా ఆ సందర్భంగా ఆ సమావేశంలో మనకు చాలా ప్రాబ్లం ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, ఇంకా చాలా ప్రాబ్లం ఉన్నాయి, కాబట్టి మీరు కొంచెం అందరూ తలుచుకుంటే ఆ దాన్ని మనం సక్సెస్ చేయవచ్చు, ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు స్పందించి వాళ్ళు మీకు సార్ ఏం కావాలో అది చేద్దామని సార్ డివి గారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా బోర్వెల్ ఉంటే మాకు నీళ్లు సమస్య ఉంది కాబట్టి, మున్సిపల్ వాటర్ సరిపోదు కాబట్టి, నీటి సమస్య ఉంది కాబట్టి మాకు బోర్వెల్ చేస్తే బాగుంటుందని సార్ని చెప్పడం జరిగింది. మేడం అక్కడ ఆ డోనర్ ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్ వాళ్ళని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఓకే అనుకుని ఈరోజు మనం మన స్కూల్లో ఈ బోర్వెల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వాటర్ కూడా బాగానే పడ్డది. త్వరలో దాన్ని మో మోటార్ కూడా బిగించి మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ కూడా నీళ్ల సదుపాయం కల్పించినందుకు ఈ డోనర్స్ అందరికీ కూడా, డివి గారికి కూడా మా పాఠశాల తరపున, నా తరపున, అదేవిధంగా మా ఉపాధ్యాయులందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.